Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
స్టార్ట్ చేసి నిన్న పొగాకు మద్దతు ధరకు సంబంధించి, అలాగే పొగాకు రైతుల సమస్యలకు సంబంధించి పొగాకు రైతులతో డిస్కస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలిపట్నంలో పొదిలిలోని ఈ టొబాకో బోర్డు సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో భాగంగా సుమారు తొమ్మిది వందల అరవై ఐదు మంది పోలీసులతో ఒక బందోబస్తు ప్లాన్ని తయారు చేసుకున్నాం. ఎక్కడ ఎటువంటి సంఘటనలు అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి సంఘటనలు జరగకుండా అంత ప్రశాంతంగా శాంతియుతంగా జరగాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యం సూచన మేరకు తొమ్మిది వందల అరవై ఐదు మందితో పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశాం. అయితే రీసెంట్గా రాష్ట్రంలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు అయిన రీసెంట్గా మీ అందరికీ తెలిసింది, మన సత్యసాయి జిల్లాలోని ఈ హెలి హెలీప్యాడ్లోకి అందరూ కూడా ఎక్కువ మంది వచ్చేయడము, అటువంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఆర్గనైజర్స్ కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆర్గ ఆర్గనైజర్స్కి హెలీప్యాడ్ చుట్టూ అంటే పొదిలి దర్శి రోడ్డులో ఏదైతే హెలీప్యాడ్ని ఏర్పాటు చేశామో ఆ హెలీప్యాడ్కి సుమారు ఒక వంద రెండు వందల మీటర్లు అటు ఒక వంద మీటర్లు ఇటు ఒక వంద మీటర్లని స్టెరైల్ జోన్గా పెట్టమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మనకి ఫస్ట్ మినిట్ నుంచే ఈ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది గ్యాదర్ అయిపోయి ఉండడం, పోలీసు సూచనలను ఎటువంటి ఇవి కూడా వాళ్ళు అనుసరించకపోవడం వల్ల హెలీప్యాడ్ ఆల్మోస్ట్ బ్యారికేడ్ వరకు కూడా వీళ్ళు గ్యాదర్ అయిపోయి ఎక్కువ నెంబర్లో గ్యాదర్ అయిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ పోలీసులు ప్రశాంతంగా సమయ స్ఫూర్తిని ప్రదర్శిస్తూ అక్కడ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా కాపాడడం జరిగింది. అదేవిధంగా అక్కడి నుంచి మార్కెట్ సెంటర్కి ర్యాలీగా వస్తున్న దీంట్లో రోడ్డు మార్గంలో రీసెంట్గా ఒక టీవీ ఛానల్లో రాజధాని అమరావతి రైతుల మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పొదిలిలోని మహిళలు ఒక నిరసన ఏర్పా నిరసనలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా శాంతియుతంగా వెళ్ళే మార్గంలో రోడ్డు పక్కన వాళ్ళ ఇంటి ముందు ఉండే ఒక ఓపెన్ ప్లేస్లో మహిళలు ఆ నిరసన దీక్షని చేపట్టడం జరిగింది. అయితే ఈ ర్యాలీ వస్తున్న క్రమంలో ర్యాలీలో ఉండే కొంతమంది వ్యక్తులు ఏదైతే రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా చేస్తున్న నిరసన దీక్ష ఏదైతే ఉందో రెండు సెంటర్లో పెట్టడం జరిగింది. ఒకటి అమ్మవారిశాల, రెండు బేస్త బేస్తవాళం జంక్షన్. ఈ రెండింటిలో కూడా ర్యాలీలో వస్తున్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ నిరసన తెలియజేస్తున్న శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మహిళల పైన, అలాగే అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన చెప్పులు, వాటర్ బాటిల్స్, అలాగే రాళ్ళని కూడా రా రాళ్ళతో దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో అక్కడ ఉండే మహిళలు ఒక ఇద్దరు మహిళలు, ఒక మేల్ పర్సన్ కూడా ఇంజూరీ అయ్యారు, సివిలియన్. అలాగే అక్కడ ఉండే పోలీస్ దీంట్లో ఉండే పోలీస్ పర్సన్స్ కూడా ఇంజూరీ అయ్యారు. మన డిఎస్పి దర్శి గారి పైన కూడా చెప్పుతోటి కొట్టడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము. అలాగే ర్యాలీ మనకి టొబాకో బోర్డు సెంటర్కి వచ్చిన తర్వాత టొబాకో బోర్డులో ఈ రైతులు ఏదైతే పండించుకునే పొగాకు ఉంటుందో దాన్ని బేర్లుగా కట్టేసి ఉంచుతారనమాట. సో ఎక్కువ మందిని గ్యాదర్ చేస్తే, ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అయితే మరలా ఆ పంటకి నష్టం కలుగుతుంది, దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది, డ్యామేజ్ అవుతుంది పంట అనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్కి ముందుగానే చెప్పడం జరిగింది. రిస్ట్రిక్టెడ్గా కొంతమంది వ్యక్తులతోటి, రైతులతోటి మీరు ఇచ్చేయండి అనేసి చెప్పడం జరిగింది. దానికి ఫస్ట్ ఊకొట్టారు. బట్ ర్యాలీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవరు కూడా పోలీస్ సూచనలను ఎవరు కూడా పోలీస్ సూచనలు పట్టించుకోకుండా బలవంతంగా అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల్ని నెట్టుకొని లోపలికి రావడం జరిగింది. అలాగే బందోబస్తులో ఉన్న అక్కడ పోలీసుల్ని కూడా పోలీసుల పైన కూడా దాడి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ కానిస్టేబుల్స్ కూడా గాయపడ్డారు. అలాగే అక్కడ ఉండే ఏదైతే ఈ పొగాకు బేళ్ళు ఉన్నాయో ఈ పొగాకు బేళ్ళ పైన తొక్కడం వలన కొంత పంట నష్టం కూడా జరిగింది. పంట నష్టం అంటే that means దాని యొక్క క్వాలిటీ అనేది డ్యామేజ్ అయింది. సో ఈ యొక్క అసా అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఉద్దేశంతో ఎవరైతే మహిళలని కూడా చూడకుండా మహిళల పైన, అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన దాడి చేశారో, అలాగే రైతులు తెచ్చుకున్న ఈ పొగాకు పంట ఏదైతే ఉందో ఆ పొగాకు పంటని దాని యొక్క క్వాలిటీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నించారో వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం ఈరోజు పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ దీని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేయడమే కాకుండా వీడియోలని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వీరందరినీ కూడా ఐడెంటిఫై చేయడం, ఐడెంటిఫై చేసి వాళ్ళని ఈరోజు తొమ్మిది మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళని కూడా చూస్తున్నారు, ఐడెంటిఫై చేస్తున్నారు. వీళ్ళందరిపైన కూడా పోలీస్ శాఖ కఠినమైన చర్యలను అయితే ఇనిషియేట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మీరు మీకు ఇప్పుడు చూపెడతాము. ఆ ర్యాలీలో ఎవరు ఉండే వ్యక్తులు ఎవరైతే ఈ చెప్పులు లేకపోతే రాళ్ళు విసిరారో ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఒకసారి చూపెడతాం, ఒకసారి చూడండి.
సార్ ఇప్పుడు
కోసం ఇక్కడ వస్తుంటే ఇక్కడ ఆర్గనైజర్స్ కానీ, ఇక్కడ వచ్చిన వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు వేసుకున్న బ్యానర్లు వాళ్ళ భయభ్రాంతులు గురి చేస్తూ ప్రజలకు వాళ్ళు చేసుకున్న ఇక్కడ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ రోడ్డమ్మటి వాళ్ళ ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఎలా ఇలా దారెమ్మటి ఇలా ఫ్లెక్సీలు పెట్టుకొని చేతుల్లో ప్రదర్శిస్తూ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలా భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేశారో చూడండి. వాళ్ళు వచ్చింది పర్పస్ ప్రజల కోసం, దానికోసం వస్తే ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని అంటే అర్థం ఏమంటే అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరిని వదలం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. రేపు రేపు పొదిల్లో జరిగేది ప్రభుత్వం రూల్ కాదు, జగనన్న రూల్ అని ముందు రోజే వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని కార్యకర్తలంతా రెచ్చగొట్టుకొని ఇటువంటి ఫ్లెక్సీలన్నీ వేసుకొని రోడ్ల మీద నిన్న ప్రయాణిక వాతావరణం సృష్టించడం జరిగింది. అయినా కానీ పోలీస్ వ్యవస్థ మేము ఒక విఐపి వస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి ఆటంకాలు కాకుండా, ఎటువంటి అభద్రతా భావంతో కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వాళ్ళ సెక్యూరిటీ బ్రీచ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ముందు ఒక ముందు మూడు రోజుల ముందు నుంచే వారందరితో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ హెలిప్యాడ్ దగ్గర నుంచి టొబాకో బోర్డు వరకు రక్షణగా ఎలా ఉండాలనే ఏర్పాట్లలో కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ మేమంతా చాలా పూర్తి కోఆపరేట్ చేస్తూ మన పోలీస్ ప్రొఫెషనలిజంలో మేము బందోబస్తు నిర్వహించడం జరిగింది. అలాగే మా ఎస్పీ గారు, ఆ ఎస్పీ గారు తప్ప మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ బందోబస్తు ఏర్పాటుకు రావడం జరిగింది. అంత తీవ్రంగా వాళ్ళని క్షేమంగా ఇక్కడి నుంచి ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రాం సక్సెస్ చేసి క్షేమంగా పంపించాలనే ఉద్దేశంతో మేము పోలీస్ ప్రొఫెషనలిజంతో ఎవరైనా కానీ అని చెప్పి మేము తీవ్ర కృషి చేసి బందోబస్తు నిర్వహిస్తుంటే మధ్యలో వాళ్ళకి కొంతమంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న దెబ్బతిన్నందున వాళ్ళు కొన్ని నిరసన ప్రదర్శించడం, ప్రజాస్వామ్యంలో నిరసన ప్రదర్శించే ముందుకు వచ్చారు. అది రెండు ప్లేసుల్లో పెట్టుకున్నారు. ఆ నిరసన ప్రదర్శించే కార్యక్రమాల్లో కూడా వాళ్ళకు కానీ వీళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో మేము భారీ బందోబస్తు పెట్టి అక్కడ మేము బందోబస్తు చేస్తుంటే, మేము మంచిగా అందరి కోసం ప్రజల కోసం బందోబస్తు చేస్తూ ఉంటే వాళ్ళు ఆ నిరసన కూడా సహించలేక నిరసన కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ ఈ విధంగా ఇందాక వీడియోలో కూడా చూశారు. వాళ్ళు ముంగా ఆ వీడియోలో మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. వీళ్ళు నిరసనకారుల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎందుకు చేస్తారు అనేది మీరు ఎందు వాళ్ళని వాళ్ళ ఉద్దేశము, వాళ్ళని ఏమేమి చేయాలా అనే అవి అవి కూడా వీడియో రికార్డ్ అయినా అవన్నీ ఇక్కడ ప్లే చేయలేము కాబట్టి మేము ప్లే చేయలేదు. ఆ ఆ కార్యక్రమాలు, ఆ వ్యాఖ్యలు, ఆ ఫ్లెక్సీలు, ఆ ఆ బీభత్సకాండ దౌర్జన్యం చేసే విధంగా అవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది వాళ్ళు ఎంత అక్కడ ప్రజలు భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఆ కార్యకర్తలు కొంతమంది ఆ తీవ్రంగా ప్రయత్నం చేశారో అందుకని ఆ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. సో అటువంటి వారిపైన ఇంకా పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా అటువంటి తీవ్రమైన law and order problems create చేసిన వ్యక్తులకి, దాడులు చేసిన వ్యక్తులపైన మేము ముందు ముందు అన్నీ తీస్తున్నాం. అందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు కొంతమందిని మేము ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వారిని కూడా త్వరలో అందరినీ అరెస్ట్ చేసి వాళ్ళపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మరి ఈ సంఘటన వెనక కుట్రకోణం ఏమన్నా దాగుందా సార్?
అది కూడా అందుకే ఇంతకుముందు జరిగిన అంతకుముందు రోజు సోషల్ మీడియాలో వచ్చిన క్లిప్పింగ్స్ కానీ వాళ్ళ పోస్టింగ్స్ కానీ ఇదో ఇందాక చూశారు కదా. ఇది ఇటువంటి ఇటువంటి తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు? ప్రజల కోసం వచ్చినప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి, ప్రజల సమస్యల గురించి వేయాలని దారి పొడుగునా ఇటువంటి వేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని ఇట్లా రెచ్చగొట్టుకుంటూ భయపడేటట్టు చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా. అది కూడా పరిశీలిస్తున్నాం. వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం. ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము, ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు. ఒకవేళ మా మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి చేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి, భయభ్రాంతులు చేసేటివి, భయపెట్టేటివి, దౌర్జన్యకాండకు సృష్టించేటివి, ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి, అలా ఎవడైనా రాని తొక్కి పడేస్తామంటే ఎవరండి ఎవరండి మేము కూడా ఉన్నాం కదా, బందోబస్తు చేస్తున్నాం కదా, వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నాం, ఎవరిని తొక్కి పడేస్తారు? అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది. కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం, ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు, అన్నీ చూస్తాం. దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.
సార్, మహిళా నిరసన కార్యక్రమానికి అనుమతి ఉంది సార్? మహిళలు.
నిరసన వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినప్పుడు వాళ్ళు నిరసన ప్రదర్శించడానికి అది రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శించలేరు. ప్రత్యేకించి అనుమతి ఇవ్వడానికి ఒక పక్కన ప్రదేశంలో వాళ్ళ స్థలాల్లో ఒక రోడ్డుకు మార్జిన్ అవతల నిలబడుకొని వాళ్ళు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలిగించలేదు. పక్కన నిలబడుకొని మౌనంగా వాళ్ళు ప్రదర్శన నిరసన ప్రదర్శిస్తున్నారు. దానికే ప్రత్యేకించి మేము అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ముందు రోజు నుంచి ఉంది కదా సార్, ముందు రోజు నుంచి అందరూ ప్రచారం జరిగింది. దాన్ని మీరు అవసరం చేయడం కానీ అట్లా ఏం చేయలేదు.
అదంతా ఏం లేదు. మాకు అక్కడ ఆ రోజు పొద్దున్నే అక్కడ రోడ్డు పక్కన వచ్చి వాళ్ళు నిరసన ప్రదర్శించడం చేయడం జ- జరుగుతుంది పొద్దున్న తెలుస్తుంది. మీకు తగిన బందోబస్తు వీళ్ళకు వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది.
వాట్సాప్ సోషల్ మీడియా వాట్సాప్ సోషల్ మీడియాలో బిఫోర్గా వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టు జరగకుండా జగనన్న రూల్ మాది, గవర్నమెంట్ రూల్ కాదని చెప్పారు కదా సార్. మరి మీ ఇంటెలిజెన్స్ కానీ నిఘా విభాగం
అది ఇప్పుడు మేము తర్వాత ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనో అంతకుముందు ఇవన్నీ ఎందుకు జరిగింది ఏమి శోధిస్తే బయటకు వచ్చినాయి.
పొగాకు బోట్లు దాడి జరుగుతుందని చెప్పి ఆ, జరిగింది కదా సార్, అంటే అది ధ్వంసమైంది కదా, దాని మీద ఏమైనా కేసులు పెడతారు?
ఆ, అన్నిటి మీద చర్యలు ఉంటాయి.
సార్, మొత్తం ఈ ఘటన మీద ఎన్ని కేసులు నమోదయ్యాయి?
కానిస్టేబుల్స్ మీద కూడా దాడి జరిగింది.
అన్ని అన్ని సంఘటనల పైన అన్ని వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అన్ని సే- సేకరిస్తున్నాం, అందులో ఉన్న వ్యక్తులు పరిశీలిస్తున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం, అందరిపైన కూడా చర్యలు ఉంటాయి.
సార్, మొత్తం
మొత్తం ఎన్ని కేసులు?
అన్ని కేసుల పైన ఉంటాయి.
ఇప్పుడు నాలుగు కేసులు కట్టారు సార్. ఎంతమంది?
ఎంతమంది సార్?
పరిశీలిస్తాం.
ఎంతమంది ఉన్నారు సార్?
పరిశీలిస్తాం.
సార్, మరి సార్, ఒక రైతుకు దెబ్బ తగిలింది సార్, ఒక రైతుకు దెబ్బ తగిలింది నాలుగు తిరుపతి రెడ్డి అని.
శాంతి భద్రతలు ఎవరైనా చేస్తాం.
వాళ్ళ సార్, వాళ్ళ తరపున ఏమన్నా రిపోర్ట్ వచ్చిందా?
పరిశీలిస్తాం. మనకి ఏ ఇన్ఫర్మేషన్ అన్నిటిపై ఏం రాలేదు.
ఏం రాలేదు.
రాలేదు.
పోతే ఈ సార్ ఇవి
నిరసన శిబిరం నుంచి కూడా లేడీస్ కూడా వేసి
అన్ని- అన్ని పరిశీలిస్తాం. ఓకే.
టొబాకో బోర్డుకి అనుమతి ఇచ్చి రెండు వందల పది మంది రైతులు సార్.
ఉమ్.
లోపల దాదాపు ఐదు ఆరు వందల మంది ఉన్నారు.
అదే దానిపైన కూడా వాళ్ళు అక్కడ ఉన్న మా కానిస్టేబుల్ పైన కూడా దాడులు చేసి వాళ్ళపైన కూడా ఆ, వాళ్ళకు కూడా గాయాలు కలుగజేసి చాలా తీవ్రంగా ఫోర్స్ఫుల్గా మాకు పర్మిషన్ లేకుండా అక్రమంగా లోపలికి ప్ర- చాలామంది ప- బలవంతంగా ప్రవేశించినారు. అందులో కూడా అక్కడున్న బేల్స్ పొగాకును కూడా చాలా తొక్కి తొక్కి ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దానిపైన కూడా తగిన చర్య తీసుకుంటాం.
సార్, ఆ వీడియోలలో సార్ ఆ వీడియోలో స్పష్టంగా ఏదైతే మహిళ చేతుల్లో నల్ల బెలూన్లు ఉన్నాయో ఫస్ట్ అవి ర్యాలీ మీదకి వచ్చినాయి సార్, గమనించారో లేదో తమరు?
గమనిస్తాం.
ఫస్ట్ ర్యాలీ మీదకి అవి వచ్చినాయి నల్ల బెలూన్.